హలో వెల్కమ్ టు హిట్ టీవీ నా పేరు కౌసల్య ఇప్పుడు ఏ మీడియా ఛానల్ చూసినా ఎక్కడ చూసినా వినిపిస్తున్న ఒకే ఒక్క పేరు అల్లు అర్జున్ ఇప్పుడు అల్లు అర్జున్ చుట్టూ వివాదాలు చుట్టుముట్టాయి సో వీటి గురించి మాట్లాడదాం ఈరోజు మనతో పాటు ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ తమ్మారెడ్డి భరద్వాజ్ గారు ఉన్నారు ఆయనతో మాట్లాడదాం నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ సార్ ఈ మధ్య ఎక్కడ ఏ సోషల్ మీడియా చూసినా ఏ మీడియా ఛానల్ చూసినా కూడా అల్లు అర్జున్ గారి పేరే ఎక్కువగా వినిపిస్తూ ఉంది సో అల్లు అర్జున్ గారిని నిజంగా కావాలని ఇరికించారా లేకపోతే ఇది న్యాయపరంగానే జరిగిందా మన దేశంలో పని లేని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నట్టున్నారు ఇది చూస్తూ ఉంటే న్యూస్లు చూస్తూ ఉంటే చట్టం దానిపైన చేసుకుంటా ఉంటే అవసరమే చేశారా అనవసరంగా చేశారా కావాలని చేశారా మాట్లాడుతూ ఉంటుంది ఒక ప్రాణం పోయింది ఇంకో ప్రాణం పోయే దశలో ఉంది పోతుందో బతుకుతుందో తెలియకుండా పన్నెండు నేను పదమూడు రోజుల నుంచి కొట్టుకుంటాడుతాను ఈ టైంలో జరిగిన దానికి వీళ్ళందరూ బాధ్యులే థియేటర్ కానీ పోలీస్ కానీ ఈయన కానీ ఇంకొంతమంది ఎవరైతే మెసేజ్లు పెట్టారో వాళ్ళు కానీ జనాన్ని అక్కడ పోగి అసలే గొడవగా ఉంటుంది ఫస్ట్ డే రిలీజ్ ప్రీమియర్ రిలీజ్ కాదు అది ఉంటుందని తెలిసినాక పబ్లిక్ని అందరినీ గ్యాదర్ చేద్దామని ట్రై చేయటం ఆ రోడ్డు మీద ఉన్న ట్రాఫిక్ కావటం లేదంటే బయటికి రావటంతో ఆటోమేటిక్గా జరుగుతుంది కదా సో దే సంబడీ షుడ్ టేక్ దట్ రెస్పాన్సిబిలిటీ ఇప్పుడు ఎప్పుడో ఎక్కడో రైలు యాక్సిడెంట్ అయ్యింది లాల్ బహదూర్ శాస్త్రి గారు రైల్వే మినిస్టర్ అంతటా ఆయన రిజైన్ చేశారు ఎవరు అడగకుండా అంటే దట్ ఈస్ మారల్ రెస్పాన్సిబిలిటీ ఇక్కడ కూడా మారల్ రెస్పాన్సిబిలిటీ డెఫినెట్గా వీళ్ళందరిది సో వీళ్ళు ఫైట్ చేస్తామంటే ఎట్లా దానికి అంటే ఇప్పుడు రేపు ఎవరైనా ఎట్లయినా చచ్చిపోవచ్చు చచ్చిపోతే పగబట్టారు అంటారా ప్రాణాలు ఇస్తారు వీళ్ళు ఎవరైనా మాట్లాడేవాళ్ళు అంటే అల్లు అర్జున్ గారు ఈ ప్రెస్ మీట్లో మాట్లాడినప్పుడు రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయారు అందుకే ఆయన కక్షపూరితంగానే ఇదంతా చేశారు అని చాలా మంది ప్రచారం కూడా చేస్తూ ఉన్నారు సో దాన్ని పదే పదే సోషల్ మీడియాలో మీడియా ఛానల్లో చెప్పడం వల్ల అదే నిజమని అనుకుంటున్నారు చాలా మంది అనుకుంటారు ఇప్పుడు ముఖ్యమంత్రి అని ఆయనకి వేరే పని ఉండదా ఎవరు ఎవరి పేరు చెప్పారు ఎవరు పేరు చెప్పలేదు ఇవే చూసుకుంటూ కూర్చుంటారా అలాగే వేరే పని ఉండదు సంవత్సరంలో చేసాల్సిన పనులు ఎన్నో ఉన్నాయి వాళ్ళు వచ్చి ఇంకా వన్ ఇయర్ కూడా అవ్వలేదు గవర్నమెంట్ వాళ్ళు చేసేయాల్సిన పనులు వాళ్ళ కష్టాలు నిష్ఠురాలు వాళ్ళ పాలిటిక్స్ ఇంటర్నల్ పాలిటిక్స్ రాష్ట్రంలో సమస్యలు ఇన్ని పెట్టుకుని ఒక హీరో తన పేరు చెప్పాడా చెప్పలేదా అని ఆలోచించి మళ్ళీ అన్ని పనులు పక్కన పెట్టేసి అరెస్ట్ చేయించండి అని చెప్తూ చేస్తారంటే మనం నమ్మొచ్చు అది అంటే దీనికి బలాన్ని చేకూర్చేలా కేటీఆర్ గారు కూడా దీన్ని పదే పదే న్యూస్ ఛానల్లో వెళ్ళి చెప్పడం ఈయన్ని కనీసం బెనిఫిట్ షోలు ఇచ్చిన ముఖ్యమంత్రి పేరు కూడా గుర్తులేదు అలా పరిపాలిస్తున్నాడని చెప్పి ఇలా చెప్పడం అంటే టాంటింగ్ చేయడం దీన్ని బలాన్ని చేకూర్చాయని చెప్పి చాలా మంది ఒకప్పుడు రెస్పాన్సిబిలిటీ టెన్ ఇయర్స్ మినిస్టర్ చేశాడు గారు ఆయన చాలా బాధాకరమైన విషయం సపోజ్ ఇప్పుడు కాంగ్రెస్ లేదు వీళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ యాక్సిడెంట్ అయ్యి ఉంటే ఆయన అల్లు అరవింద్ని అరెస్ట్ చేయించేవారు కదా ఆయనని కాదు ఆ గవర్నమెంట్ అరెస్ట్ చేసేది కదా ఇప్పుడు చెయ్యిపోతే ఇదే కేటీఆర్ గారు ఇంత మనుషులు చచ్చిపోతే పట్టించుకోవట్లేదు హీరోని వదిలేశారు అనరా అంటే పొలిటీషియన్కి నాలుగుకి రెండు వేపులా పదులు ఉంటుందని వాళ్ళు ఇష్టం వచ్చింది మాట్లాడుకుంటూ కూర్చుంటే ఎట్లా సో ఇట్స్ అ రెగ్యులర్ ప్రొసీజర్ ఇప్పుడు దానివల్ల కొంపమనిగా ఏదేం లేదు అల్లు అర్జున్కి తలదీసి మొదలేస్తారు ఏంటి జైలుకి వెళ్తే వారంలో మెయిల్ బెయిల్ వస్తుంది వెళ్ళిపోతారు అది సింపుల్ కేసు అది అంటే ఆయన ఆయన టోటల్గా ఆయన రెస్పాన్సిబుల్ కాదు కదా దానివల్ల ఉన్న ఉన్నాయి ప్రోస్ అండ్ కాన్స్ ఆలోచించుకొని మాట్లాడాలి వాలంటరీగా ఉండాలి అందరం సపోర్టివ్గా ఉండాలి తప్ప దీన్ని ఇష్యూ చేసుకుని దీన్ని రకరకాలుగా మాట్లాడుకుని పొలిటికల్గా దాన్ని అడ్వాంటేజ్ తీసుకుందామని ఒకళ్ళు ఇంకో రకంగా అడ్వాంటేజ్ తీసుకుందామని ఒకళ్ళు ఇట్లా చేయటం అనేది సరైన విషయం కాదు ఈ సమాజం మరి ఎక్కడికి వెళ్తా మరి మనకు తెలియట్లేదు ఎవరినో అంటే క్రైమ్ చేసిన వాళ్ళని అరెస్ట్ చేసినట్టుగా బెడ్రూమ్ వరకు వెళ్ళి అరెస్ట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చాలామంది అంటున్నారు సార్ దీని గురించి మీరు ఏమంటారు సుమారుగా వెళ్ళక్కర్లేదు ఇల్లు అసలు ఫోన్ చేస్తే ఆయన వెళ్ళి సరెండర్ అయ్యేవాడే సింపుల్ విషయం అది అంత అప్పుడు అల్లు అర్జున్ అల్లు అర్జున్ గారు పారిపోయి అంత పరిస్థితి లేదు కదా సార్ మేము మీద కేసులు మీరు వచ్చి సరెండర్ అవ్వండి సార్ అంటే సరెండర్ అయ్యండి నాకు తెలిసినంత వరకు ఇంటి ఇట్లా ఉందంటే ఆయన బయటకు వచ్చేవాడు వెళ్ళేవాడు వెళ్ళేటప్పుడు కూడా చూసాం కదా చాలా హ్యాపీగా సపోర్ట్ కదా సో అట్లాగే ఉండేది ఆ అనేది కరెక్ట్ కాదు ఈ జరిగిన సంఘటన అంతా అసలు ఎవరి తప్పిదం ఉందంటే ఏం సార్ అంటే పోలీసులు అక్కడ ఉన్న థియేటర్ యాజమాన్యం నిర్లక్ష్యమా లేకపోతే ఫ్యాన్స్ అత్యుత్సాహం వల్ల జరిగిందా అన్ని ఒకళ్ళని బ్లేమ్ చేయటానికి లేదు అన్నీ అన్నీ కలిసే వస్తాయి ఓకే ప్రతిదానికి కారణం అంటే ప్రతి వల్ల ప్రతి వాళ్ళు బాధ్యులే అఫిషియల్లీ స్పీకింగ్ అందరూ బాధ్యులే ఇప్పుడు ఆ థియేటర్లో అసలు ప్లేస్ లేదు ఒక చిన్న ప్లేసు ముందు పార్కింగ్లో కార్లు పెడితే ఇంకో కారు పట్టదు ఈయన కారు వచ్చిందంటే సెలబ్రిటీ కార్ వచ్చిందంటే ఇంకా అసలు మనిషి నడుస్తానికి కూడా చోటు ఉండదు ఆల్రెడీ దానివల్లనే ఒక గేట్ మూసేసి ఉందంట నేను వెళ్ళి చూశాను నేను ఒకటే గేట్ ఉంది ఆ గేట్ నుంచి లోపలికి రావాలి బయటికి రావాలి కార్లన్నీ బ్లాక్ అయిపోయి ఉన్నాయి ఈ పరిస్థితుల్లో థియేటర్ యాజమాన్యం డ్యూటీ కదా ఈ నా పేటు మీరు రావద్దండి ఇట్లా చాలా గొడవగా ఉందని చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది పిఆర్ టీం కూడా ఒకవేళ తీసుకెళ్ళినా కానీ రహస్యంగా తీసుకెళ్ళాలి వీళ్ళ మెసేజ్లు పెట్టి అందరూ రండి అందరూ రండి అని చెప్పి ఫ్యాన్స్ని పెట్టి వాళ్ళు వస్తున్నారంటే వచ్చి వీళ్ళు కాకుండా వచ్చి దారిన పోయే జనాన్ని కూడా పోగేస్తారు కదా అవును అందులో ఎంత చాలా ట్రాఫిక్ ఉన్న చివరి ఎగ్జాక్ట్లీ సో అక్కడ మరి న్యాచురల్గా జరుగుతుంది అందరికీ ఊహించింది కదా చిన్న ఊహ ఉంచి ఊహించరా ఇన్ని ఏళ్ళ నుంచి ఈ విషయంలో ఎవరిని వాళ్ళు సమర్థించుకుంటున్నారు సార్ మేము మా తరఫు నుండి కరెక్ట్ గానే ఉన్నామని థియేటర్ యాజమాన్యమేమో మేము ఆల్రెడీ పర్మిషన్స్ తీసుకున్నామని వాళ్ళు అంటున్నారు అప్లై చేశారు అప్లికేషన్ పెట్టారు పర్మిషన్ తీసుకోలేదు అప్లికేషన్ పెట్టినంత లోపల వచ్చినట్టు కాదు కదా పర్మిషన్ నేను అప్లై చేస్తాను రావలేదు రాకపోతే నేను చేసేసి చేసానంటే ఊరుకుంటారా అంటే ఇలాంటి సంఘటన ఎప్పుడైనా జరిగిందా సార్ చాలా సార్లు జరుగుతాయి ఇటువంటి ఫంక్షన్స్ జరిగినప్పుడు జరుగుతూ ఉంటుంది చావు అనేది ఎంతవరకు జరగలేదు అంటే థియేటర్లో టికెట్ల కోసం చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు అది జరుగుతాయి కానీ బట్ ఈ తొక్కేసులు అట్లా చచ్చిపోవడం ఇదే ఫస్ట్ టైం నాకు గుర్తున్నంతవరకు ఈ ఇన్సిడెంట్ లో ఇంకా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి కదా ఇప్పుడు ఇంతకు ముందు కూడా వెళ్ళారు అన్ని సినిమాలకి అందరు హీరోలు వెళ్తారు రహస్యంగా వెళ్తారు గబగబా వెళ్తారు వీళ్ళు అవసరమైతే స్క్రీన్ ముందుకు వెళ్ళి చేతులు ఒప్పుతారు కొంచెంసేపు మాట్లాడతారు మళ్ళీ తలుపులు వేసినాక వాళ్ళని బయటికి తీసుకొస్తారు ఈ జనాన్ని బయటికి రానివ్వరు సో ఆ జాగ్రత్త తీసుకోవాలి కదా ఇప్పుడు ఇక్కడేం చేశారు తలుపు సినిమా స్టార్టింగ్కి ముందే ఆయన వచ్చారు ఈయన ప్ర ప్రొఫెషన్ లాగా వచ్చారు ఒక పది కార్లు నాలుగు కార్లు వచ్చినాయి ఈయన చేతులు లేపుతున్నారు జనం వచ్చేసారు మీద పడిపోయారు ఈ జనం తొక్కిసలాటం చెప్పకపోతే ఫ్యామిలీ కూర్చునేవారు కదా ఈయన వస్తాడంటే చూస్తానికి బయట నొచ్చున్నారు ఇదే కానీ అనౌన్స్మెంట్ లేకపోతే ఎవడ థియేటర్లో వాళ్ళు ఎవడ సీట్లో వాళ్ళు కూర్చునేవారు కూర్చుని ఉంటే జరిగేది కాదు అది ఎవరు జాగ్రత్త పడాల్సిందరు వాళ్ళే కదా ఇప్పుడేమో ప్రభుత్వ తరపు న్యాయవాదులు కానివ్వండి పోలీసులు కానివ్వండి ఛాలెంజ్ చేస్తామని చెప్పి అంటున్నారు సుప్రీంకోర్టులో జ్యూటీఎం ఇవన్నీ రొటీన్ ప్రొసీజర్ దాని గురించి వాళ్ళు చేయకపోతే మనమే అంటాం కదా మీరు డబ్బులు తీసుకుని చేయలేదు అంటాం మనకి రెండేపులా ఉంది ఇప్పుడు ఛాలెంజ్ ఎందుకు చేయలేదు అని అడుగుతాం కదా వెయిల్ వచ్చింది కరెక్టే ఇప్పుడు కింద కోర్టులో రాలా పెద్ద కోర్టులో వచ్చింది ఇంకా పెద్ద కోర్టు ఉంది కదా నువ్వు ఎందుకు వెళ్ళలేదు మళ్ళీ రేవంత్ రెడ్డికి డబ్బులు ఇచ్చారా అని అంటాం మనమే రేవంత్ రెడ్డి డబ్బులు తీసుకుని వదిలేశాడు అంటాం ఈ మాట అనిపించుకోకుండా వాళ్ళు చేసుకుంటారు సి రెగ్యులర్గా ప్రొసీజర్ ప్రకారం ఇప్పుడు అది మీకో నాకో జరిగింది అనుకున్నాం కొంచెంసేపు అల్లు అర్జున్ గారు కాదనుకున్నాం మన వల్ల ఇటువంటి జరిగింది అనుకున్నాం మనకు జరిగితే ఎవరిని ప్రశ్నిస్తారు ఎవరిని వచ్చి అరెస్ట్ చేస్తే కూడా ఎవరు మాట్లాడరు మనకి బెయిలూరు రాదు అరెస్ట్ చేస్తే మాట్లాడరు ఒకవేళ పొరపాటున మనకేదో ఉండి మన అదృష్టం భావన బెయిల్ వస్తే డెఫినెట్ గా సుప్రీంకోర్టు అప్పుడు ఎవరు మాట్లాడరు మరి అదే పని వాళ్ళు చేస్తా ఇప్పుడు వాళ్ళు అమ్మో చేయొచ్చా చేయకూడదా ఎందుకు చేయాలి పగబట్టారా వాళ్ళ కక్ష కట్టారా ఇవన్నీ మాట్లాడతాం ఎంతవరకు కరెక్ట్ అల్లు అర్జున్ గారికి బెయిల్ వచ్చిన తర్వాత ఇండస్ట్రీ మొత్తం వెళ్ళింది ఆయన పరామర్శించడానికి ఆయనతో మాట్లాడడానికి ఒకవైపు ఏమో కొంతమంది దీన్ని సమర్థిస్తున్నారు ఇలా చేయడం కరెక్ట్ అని ఇంకొంతమంది వాదన ఏమో అక్కడ ఆల్రెడీ ఒక ప్రాణాలతో ఒక బాబు కట్టుమిట్టాడుతూ ఉన్నాడు కానీ ఆయన ఏమన్నా సైని కూడా ఆయన దగ్గరికి వెళ్ళి ఇలా పరామర్శిస్తారు అంటున్నారు ఇప్పుడు మనకి ఉంటారు ఫ్రెండ్స్ వాళ్ళకి ఏదో కష్టం వచ్చింది వాళ్ళ పాయింట్ ఆఫ్ అరెస్ట్ అనేది మన పాయింట్ ఆఫ్ జరిగింది అంటున్నాం వాళ్ళ ఫ్యామిలీ పరిధికి కానీ ఆయన ఆయన సెలబ్రిటీగా ఆయనకున్న పరి పరిధిలో ఆయన తీసుకెళ్ళి జైల్లో పెడితే ఒక రకంగా వసంపతి ఉంటుంది లేకపోతే ఒక ఇది ఉంటుంది సో ఫ్రెండ్స్ కాబట్టి ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి చాలామంది వెళ్ళి పలకరించి ఉండవచ్చు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ కదా ఆయన పలకరించి ఉండవచ్చు దాన్ని సినిమా ఇండస్ట్రీ అంతా వెళ్ళిపోయింది వచ్చింది అంటే ఏంటి ఇప్పుడు ఇప్పుడు మీకు జ్వరం వచ్చింది మీ అక్కో చెల్లె లేకపోతే మీ ఫ్రెండో వచ్చింది జ్వరం వస్తే ఎందుకు వచ్చారు ఏం వచ్చారు అనేది అంటాం మనం అదే కదా సార్ కానీ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కొంచెం టాలీవుడ్కి వ్యతిరేకంగా ఉంది టాలీవుడ్లో జనాలు కూడా ఈ ప్రభుత్వాన్ని పట్టించుకోవట్లేదు అనే ఒక వాదన అయితే నడుస్తూ ఉంది అండ్ రీసెంట్గా జరుగుతున్న ఇన్సిడెంట్స్ వాటిని బలాన్ని చేకూర్చేలా అనిపిస్తుంది అని చాలా అంటున్నారు దీని గురించి మీరేమంటారు సార్ ఇంతకుముందు ప్రభుత్వం పదిహేడు ఏళ్ళు ఉంది కదా దాన్ని ఎవరు పట్టించుకున్నారు ఇండస్ట్రీ పట్టించుకుందా ఎవరిని వెళ్ళారు వాళ్ళ దగ్గరికి ఎవరిని మాట్లాడారంట ఎప్పుడు ఇక్కడ న్యూస్ మీరు సెర్చ్ చేసి రండి నెక్స్ట్ టైం అనుకో ఇంటర్వ్యూ ఇస్తాం మీకు ఈ లిస్ట్ తీసుకుని రండి ఎన్నిసార్లు గవర్నమెంట్ని ఇండస్ట్రీ కలిసింది ఎప్పుడు ఎవరిని కలవరు అవసరం అయితే కలుస్తాం లేకపోతే కలవం అది పెద్ద ఇష్యూ కాదు దానికి దీనికి సంబంధం లేదు అయినా కూడా ఈయన్ని కలిశారు రేవంత్ రెడ్డి గారిని ఇండస్ట్రీ కలిసి వచ్చింది నా గుర్తున్నంతవరకు అయిపోయింది ఇంకేముంటుంది దానికి ఓకే సో ఈ ఇష్యూ ఇంకా దీన్ని ముందు డ్రాగ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ సార్ దీన్ని ఇంకా ఎవరు డ్రాగ్ చేస్తారా మరి చట్టం చట్టం పని చేసుకోవద్దంటే అంటే డ్రాగ్ చేసినట్ట చేస్తారు చట్టం దాన్ని పని చేస్తే డ్రాగ్ చేసినట్ట ఏంటి మీ అందరి ఉద్దేశం ఏంటి ఏమి చేయకూడదని ఎవరు ఎంతమంది చచ్చిపోయినా కేసులు పెట్టకూడదు పెడితే ప్రభుత్వం తప్పు అని మనం స్టేట్మెంట్ ఇద్దామంటే చెప్పండి చెబుదాం అట్టకి చెబుదాం అది కరెక్ట్ సిగ్నల్ వెళ్తుందా ప్రజలకి ఈ కామన్ మ్యాన్ ఎవరన్నా చచ్చిపోతే ఇంకో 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 సందర్భంలో వాళ్ళ మీద కేసు పెట్టమనరా పెడతారు కదా మరి ఇది జరిగినప్పుడు పెట్టాలి కదా పెట్టకుండా ఊరుకుంటే పెట్టలేదు అంటారు పెడితేనే ఎందుకు పెట్టారంటారు ఏం చేయాలి వాళ్ళు మేనేజ్ చేయాలా ఏ ఎవరు ఏమనుకుంటారు ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళు ఉంటే ఇంకా ప్రభుత్వాలు ఎక్కడ నడుస్తాయి సార్ ఈ ఫ్యాన్స్ కానివ్వండి సోషల్ మీడియాలో ఎవరైతే వీటి గురించి ఎక్కువగా ప్రచారం చేస్తున్నారో వాళ్ళందరికీ స్టాప్ పెట్టాలంటే అసలు ఏం చేయొచ్చు సార్ ఏం జరగదు అది ఎవరి ఇష్టం వాళ్ళది మన ఇష్టం మన మనం మాట్లాడుతున్నాం మన ఇష్టం కాబట్టి మనం మాట్లాడుతున్నాం వాళ్ళ ఇష్టం కాబట్టి వాళ్ళు మాట్లాడతారు ఇక్కడ మాట్లాడే హక్కు ఉంది కదా మనకి ఆర్టికల్ ఉంది కదా కాన్స్టిట్యూషన్లో మనకి రైట్ టు స్పీ రైట్ ఆఫ్ స్పీచ్ ఉంది సో మనం ఏదైనా మాట్లాడవచ్చు ఓకే సార్ థ్యాంక్ సో మచ్ ఫర్ ద ఇన్ఫర్మేషన్ సో చూశారు కదా ఇది వాళ్ళ మన ఇంటర్వ్యూ మళ్ళీ ఇంకొక మంచి ఇంటర్వ్యూతో మరీ ముందు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి